వందే శంభుమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవగ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. యా కుందేందు తుషారహారధవళా యా శుభ్రవస్త్రాన్వితా యా వీణావరదండమండితకరా యా శ్వేతపద్మాసనా యా బ్రహ్మాచ్యుతశంకర ప్రభృతిభిర్దేవైః సదా పూజితా సా మాం పాతు సరస్వతీ భగవతీ భారతి నిక్షేషజాడ్యాపహ. ఒక సూర్యుండు సమస్త జీవులకు తాను కొక్కడైతోచు పోలిక ఏదేముడు సర్వకాలము మహాలీలన్నజోత్పన్న జన్యకదంబంబుల హృత్సరోరుహములన్ నానా విధానూన రూపకుడై వప్పుచుయుండు అట్టి హరినే ప్రార్థింతు సిద్ధుండనై. ఇరవై ఐదో సంవత్సరం ఆరవ రాశి కన్యారాశి. ఈ కన్యారాశి ఎట్లా ఉన్నది అంటే, కన్యారాశికి శుక్రుడు, ఏకాదశంలో గురువు బాగున్నారు. మరి ఈ గురువు కూడా డిసెంబర్ ఐదో తారీఖుకి మళ్ళీ దశమానికి రాబోతూ ఉన్నాడు. మరి శని సప్తమంలో ఉన్నాడు. ఈ రాశి వాళ్ళకి భార్యాభర్తలకి తగాదాలు వచ్చే లక్షణాలు ఉన్నాయి. పెళ్ళైన వాళ్ళైతే భార్యాభర్తలకి, పెళ్ళి కాని వాళ్ళైతే, పెళ్ళికి ఎదురు చూసే వాళ్ళైతే ఎవరో ఒక అమ్మాయి వల్ల ఆ అమ్మాయిని ఇష్టపడి ఆ అమ్మాయి వల్ల చాలా నష్టపడే లక్షణాలు బాగా ఎక్కువగా కనబడుతూ ఉన్నాయి. కాబట్టి ఈ రాశి వాళ్ళు సప్తమ స్థానం కళత్ర స్థానం, కళత్ర స్థానంలో శని ఉన్నాడు. ఆరు ఏడింట శని ఉండటం చాలా చాలా కష్టదశ, చెప్పడానికి వీలు కాని కష్టదశ. ఈ రాశి వాళ్ళు వ్యాపారస్తులకి చాలా కష్టతరంగా ఉంది.
మరి వ్యవసాయదారులకు మాత్రం పూర్తిగా బాగుంది. చదువుకునే పిల్లలు, ఉద్యోగం చేసే వాళ్ళకి మంచి ప్రమోషన్లు వస్తాయి. విదేశాలకు వెళ్ళే వాళ్ళకు కూడా విదేశాలకు వెళ్ళటానికి మంచి అవకాశం. విదేశాలకు వెళ్ళినా కూడా తగినటువంటి ఉద్యోగం రావటానికి కూడా పూర్తిగా అవకాశం ఉంది. అయితే ముఖ్యంగా చెప్పవలసింది ఏమిటంటే మాసాల్లో కల్లా కూడా మరి శివకేశవులను పూజించేటువంటి మాసం కార్తీక మాసం. మరి ఏకాదశి రోజున, మరి ఒకటో తారీఖు ఏకాదశి రోజున, రెండో ఒకటో తారీఖు ఏకాదశి రోజున, రెండో తారీఖు ద్వాదశి రోజున మరి విష్ణువుని పూజించే రోజులు, కా సోమవారం సోమవారం ఈశ్వరుని పూజించే రోజులు. ఈ రోజులు భగవంతుడు ఎందుకు సిద్ధంగా ఉన్నాడు అంటే మహాపాపాలు, వంశపారంపర్యంగా చేసినటువంటి మహాపాపాలు ఉంటే అవి పోక బాధలు పడేటువంటి వాళ్ళని రక్షించడం కోసమై కార్తీక మాసంలో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు ముగ్గురిని కూడా పూజించడానికి అవకాశం ఉంది. బ్రహ్మ అంటే దీపారాధన, జ్యోతిస్వరూపం బ్రహ్మ, బ్రహ్మని ఇటు విష్ణువుని సత్యనారాయణ స్వామితం. మరి ద్వాదశి రోజున తులసి ఉసిరి చుట్టు పెట్టి తులసి ధాత్రి సహిత లక్ష్మీనారాయణ స్వామి పూజ దీపారాధన, మరి ఈశ్వరుని అభిషేకం, ఇవన్నీ కూడా చాలా విశేషమైనవి. ఏ రాశి వాళ్ళైనా సరే, ఏ బాధలు ఉన్నా సరే తప్పనిసరిగా ఈ వ్రతాలు చేసుకోండి, ఈ దేవతా పూజలు చేయండి. కన్యారాశి కొంతవరకు బాగానే ఉంది, కానీ అన్నిటికీ ప్రధానం ఏంటయ్యా అంటే చెట్టుకి మొదలు ప్ర ప్రధానమైంది, కుటుంబానికి స్త్రీ ప్రధానమైంది. భార్య ఉంటేనే ఆ ఇల్లు బాగుంటుంది. భార్య లేనటువంటి వాడు బజారు పాలే. భార్య ఉంటే గృహంలో ఉంటాడు. గృహము గృహిణి గృహస్థు అంటారు. అటువంటి భార్య శని సప్తమ స్థానంలో ఉంటాం. అందులో వక్రించిన శని వల్ల భార్యాభర్తలకు కూడా తగాదాలు గొడవలు వచ్చే పరిస్థితులు బాగా కనపడవచ్చు. ఇది ఉన్నది లేదు అనే సంగతి రకరకాల అందరూ చెబుతూ ఉంటారు. అందరూ మంచివాళ్ళు కాదంటలే, తప్పు చెబుతున్నారు అంటలేదు. నేను ఎవరిని విమర్శించేవాడిని కాదు. ముఖే ముఖే సరస్వతి అన్నారు.
మరి రకరకాలైన ఈ జ్యోతిష్య భాగంలో ఆలోచించిన కొద్దీ కూడా చాలా బాగా మంచి ఆలోచన వస్తుంది. కాబట్టి వ్యవసాయదారులకు బాగుంది. వివాహం చేసుకోవాలంటే జాగ్రత్తగా పెద్దల నిర్ణయంతో ఈ రాశి వాళ్ళు వివాహం చేసుకోండి. ప్రేమ వివాహాలు చేసుకుంటే మంచిది కాదు, చాలా ఇబ్బంది పడతారు. స్వస్తి. ఈ సంవత్సరం మొత్తంలో ఇబ్బంది పడనివాడు, బాధపడనివాడు ఎవడూ లేడు. అందరికీ బాధలు వచ్చినాయి. వర్షం వల్ల ఇబ్బంది పడని వాడు ఎవడూ లేడు. ఉద్యోగం అంటే గవర్నమెంట్ ఉద్యోగం కానీ ఏ ఉద్యోగం అయినా కానీ బండి మీద కానీ టూ వీలర్ మీద కానీ ఫోర్ వీలర్ మీద కానీ పోతూ ఉంటే డ్రైనేజ్ పొంగి కార్లు మునిగిపోయి కార్లు ఇంజన్లు పాడైపోయి కార్లు వరదల్లో కొట్టుకుపోయి ఇబ్బంది పడ్డవాళ్ళు ఉన్నారు. సరే, నడిచిపోయే వాళ్ళ బతుకు చెప్పక్కర్లా. కూలి పనో ప్రైవేట్ జాబులు చేసుకునే వాళ్ళ పరిస్థితి చెప్పనే అవసరంలా. నిత్యం కూలి పని చేసుకునేవాళ్ళు వర్షంలో పని కుదరదు, పని కుదరదు, చేసుకుంటానికి కుదరదు. ఇవాళ అందరూ తిండికి లేక అప్పుల పాలైపోయి ఎవరు అప్పు ఇచ్చేవాళ్ళు లేక బతకడం ఎట్లాగో అర్థం కాక బతకాలో చావాలో తెలియక కొట్టుమిట్టాడుతున్నారు ప్రజలంతా కూడా. ఈ బాధలు ఎందుకు వచ్చినాయా అంటే యుద్ధం వచ్చింది. డీజిల్ దగ్గర నుంచి పెట్రోల్ దగ్గర నుంచి అన్నీ పెరిగిపోయినాయి. వీటి వల్ల ప్రతి వస్తువు ధరలు పెరుగుతాయి. ప్రపంచ మరి రాజకీయ నాయకులు కానీ మరి రాజ్య పరిపాలకులు కానీ ఎవరు ఏం చేయలేరు. ఈ పెరిగిన దాన్ని ఎట్లా కొన్నాళ్ళు మళ్ళీ సక్రమైన దారి వచ్చి పంటలు వచ్చి కనీసం కూరగాయలు కూడా దొరకని పరిస్థితి వచ్చింది. ఇప్పుడు ఎవరు దిక్కు? దేవుడే. దేవుణ్ణి పూజించక తప్పదు. ప్రతి వాళ్ళు కూడా ఈశ్వరుణ్ణి, విష్ణుమూర్తిని, ఇష్టదైవాన్ని, తల్లిదండ్రుల్ని, కులదేవతల్ని గట్టిగా మనస్సు పెట్టి పూజిస్తేనే కొంతైనా బాధలు తీరుతాయి. అదే కాదండి, ఎవరు ఎన్ని చేసినా బతికున్న తల్లిదండ్రులకి అన్నం పెట్టకపోవటం, వాళ్ళు తిన్నారా తినలేదా చూడకపోవటం, కనీసం వాళ్ళని వృద్ధాశ్రమాలకు పంపించటం, తర్వాత విదేశాల్లో ఉన్నవాళ్ళు వృద్ధాశ్రమంలో ఉన్న తల్లిదండ్రులు చచ్చిపోతే రాకపోవటం, దహనం చేయకపోవటం, కర్మ చేయకపోవటం, ఇవి చెయ్యరాని మహాపాపాలు.
వాళ్ళకి ఎవరేం పెట్టారు, ఏం తిన్నాం, అన్నం తిన్నావా, ఏం తిన్నావు అని ఆలోచన పెద్దవాళ్ళకు ఉండదు. నా కొడుకులు, నా కోడళ్ళు, నా కూతుళ్ళు, నా అల్లుళ్ళు, నా మనవాళ్ళు, నా మనవరాళ్ళు వాళ్ళని చూడాలని వాళ్ళ ప్రాణం పీకుతూ ఉంటుంది. కానీ వృద్ధాశ్రమంలో కూడా వాళ్ళని తలుచుకుంటూ పిచ్చి వాళ్ళు అయిపోతున్నారు. తల్లి తండ్రి గురువు దైవం అన్నారు. ముందు తల్లిదండ్రులని సరిగ్గా చూడాలి. ఈ పాపం మహా బాగా ఇబ్బంది పెడుతోంది. తర్వాత వ్యభిచారం. భార్య మనకు హిందూ సాంప్రదాయంలో భార్యాభర్త ఇద్దరే కుటుంబం కాకుండా విపరీతమైనటువంటి పరస్త్రీ వ్యామోహం, పరపురుష వ్యామోహం. ఐదు సంవత్సరాల పిల్లలకు ఇంజక్షన్లు చేసి వ్యభిచార గృహాలకు పంపించడం, ఇటువంటి మహాపాపాల వల్ల దేశమంతా కూడా నాశనం అయిపోయింది. మరి రకరకాల వ్యాధులు వచ్చినాయి. ఆ వ్యాధులు తగ్గక చాలా ఇబ్బంది పడుతున్నారు. మరి ఇవన్నీ మార్పు చేసుకోవాల్సిన అవసరం మన ఎందు ఉన్నది. ఎంతమంది దేవతల పూజలు చేసినా చెయ్య తగిన పనులు. పెళ్లి చేసుకున్నావు, ఇద్దరినో ముగ్గురినో పిల్లల్ని కన్నావు, నీ దారిన ఉద్యోగం చేసే పిల్లను ఒక పిల్లని నువ్వు మరిగావు, నీ భార్య ఉద్యోగం చేస్తుంది, ఆమె కన్ను మెరిగింది, చెరగొడుతూ ఇద్దరు వెళ్ళారు. ఆ పిల్లలు ఏమైపోతున్నారు? తల్లిదండ్రులు అమ్మమ్మ తాతో నాయనమ్మ తాతో కొన్నాళ్ళ పాటు వాళ్ళు ఉంటే చూస్తారు, వాళ్ళు లేకపోతే ఆ పిల్లల గతి అనాథ శరణాలయం. చివరికి ఏమవుతుంది? యవ్వనం పోయిన తర్వాత చేసుకున్న భార్యలాగా పరస్త్రీల వల్ల పరపురుషుల వల్ల విభజన వెళ్ళిపోతారు, ఉండరు. పూర్తిదాకా వాళ్ళు కాలం గడిపేవాళ్ళు వెయ్యిలో ఒకళ్ళు కూడా కనపట్టలే. చివరికి భార్య గతి అవుతుంది. అదే పెళ్లి చేసుకోకుండా ఉన్న భార్య అయితే గతి అయినా బాగానే ఉంటుంది. ఇద్దరు చెరగళ్ళని పెళ్లి చేసుకుంటే హిందూ సాంప్రదాయమైన సనాతన వ్యవస్థ నాశనమైపోతుంది. సనాతన వ్యవస్థని పూర్తిగా విడగొట్టుకున్నారు. వస్త్రధారణ పూర్తిగా పాడైపోయింది. ఈ వస్త్రధారణ ఎందుకు చేస్తున్నాం అనేది ఆలోచించుకోవాలి. నేను చెప్పటం కాదు, ఇంట్లో పెద్దవాళ్ళు, తల్లిదండ్రులు, పిల్లలు, చదువుకునేటువంటి పిల్లలకి జాగ్రత్తలు చెప్పాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ కూడా జాగ్రత్త వహించడమే కాదు, దేవతా పూజలు జరగాలి. అందులో ముఖ్యంగా గజేంద్ర మోక్షం అని ఉంది.
వంశపారంపర్యంలో వంశ మూల పురుషులు చేసిన పాపం పోవాలి అంటే గజేంద్ర మోక్ష పారాయణ చేస్తే సమస్త పాపాలు నశించిపోతాయి. ఆ గజేంద్ర మోక్షం కూడా ఈ యూట్యూబ్ వాళ్ళకి ఇద్దాం అనుకున్నాను, వాళ్ళ టైము చాలలేదు, నాకు కూడా చెప్పగలిగినట్లుగా లేదు. ఇంకొక రోజు గజేంద్ర మోక్షం చెప్పుకుందాం. ఇప్పుడు చెప్పింది మొత్తం ప్రతి రాశికి చివరిలో వేయండి, ఇది తప్పనిసరిగా వెయ్యాలి, ప్రతి వాళ్ళు అవలంబించాలి. భర్తని భార్య, భార్యని భర్త, అత్తమామల్ని కోడలు, తల్లిదండ్రుల్ని కొడుకు జాగ్రత్తగా చూడటం, వాళ్ళకి బాధ లేకుండా సంతోషంగా బతికేటట్లుగా చేయటం, పరస్త్రీ వ్యామోహాలు లేకుండా చేసుకున్న భార్యతో సక్రమంగా ఉండటం, వీటి తర్వాత దేవతా పూజలు. ఇట్లాంటి పాపాలన్నీ చేసి ఎన్ని దేవతల పూజలు చేసినా, నీవు ఎన్ని మంత్రానుష్ఠానాలు చేసినా మొత్తం వృధా. ఎందుకంటే సాంప్రదాయమైనటువంటి లక్షణాలు ఉండాలి. ఏవైనా ఉంటే మానుకోవాలి. మానుకున్న తర్వాతే దేవతా పూజలు చేయాలి. నా ఇష్టం వచ్చినట్లు నేను తిరుగుతాను, ఎన్నో పూజలు చేస్తానంటే ఎవరూ బాగుపడలేరు. ఇప్పుడు వచ్చినటువంటి విపరీతమైన వరదలు రావటానికి కూడా ఇప్పుడు నేను చెప్పినటువంటి మహాపాపాల వల్లే ఇట్లాంటి బాధలన్నీ వచ్చినాయి. ఇది ప్రతి రాశికి కూడా చివరి భాగంలో వేయండి, అందరూ వినాలి, దీన్ని అవలంబించాలి. స్వస్తి.